నమస్కారం అందరికీ. నేను Ravinayak, Sairam home care service, Hyderabad. మా దగ్గర ఫస్ట్ ఏమేమి వర్క్ ఉన్నాయనేది టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే మధ్యలోనే వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళకు తెలియక మళ్ళీ మళ్ళీ మాకు ఫోన్ చేసి మీ దగ్గర ఏమేమి వర్క్ ఉంటాయి ఏంటనేది టోటల్గా అడుగుతున్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వృద్ధులకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఓన్లీ 24/7 సర్వీసే ఉంటుంది. ఒకవేళ మాకు ఏమైనా 8 అవర్స్, 12 అవర్స్ డ్యూటీలు అయితే మా దగ్గర ఉండవు. ఒకవేళ అట్లాంటి ఏమైనా కేసెస్ వస్తే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తెలంగాణలో కావచ్చు, దీనితో పాటు ఏపీ, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కడైనా సరే, ఎక్కడ డ్యూటీ ఉన్నా సరే, మా సర్వీస్ పరంగా ఎక్కడున్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందుకోసమే బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేయాలి కాబట్టి పుట్టిన పిల్లల కాడి నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లల్ని చూసుకోవడం ఉంటుంది. పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన చిన్న పిల్లలకి ఏమేమి చేస్తాం, పిల్లలకి ఆడిపియడము, తినిపియడం, దానితో పాటు ఏమైనా మరీ చిన్న పిల్లలు ఉంటే తేలు మసాజ్ చేయటము, దానితో పాటు నెక్స్ట్ ఏమైనా నలుగు పెట్టడం, అలాంటి వర్క్స్ అంతా టోటల్గా చేసుకోవాల్సి వస్తుంది. దీనితో పాటు ఇంటి పనికి, వంట పనికి కూడా ఉంటుంది. ఇంటి పని, వంట పని కూడా సేమ్ 24/7 సర్వీసెసే ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతానంటే మాత్రం అలాంటి డ్యూటీలు అయితే కాదు. వెళ్ళిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు కావచ్చు, ఒక 3 నెలలు కావచ్చు, అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము వాళ్ళు మళ్ళీ మేము అక్కడికి పంపించినప్పుడు వాళ్ళకు కూడా ఇంటి వాళ్ళకు కూడా మేము అగ్రిమెంట్ పరంగా పంపిస్తూ ఉంటాం. కాబట్టి మీరు వెళ్ళి ఒక 10-15 రోజులకు మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము అలాంటి వాళ్ళని అయితే తీసుకోము. ఖచ్చితంగా ఒక 2 మంత్స్ లేదా 3 మంత్స్ చేసుకుంటాము అన్న వాళ్ళనే తీసుకుంటాము. ఇంటి పనితో పాటు వంట పని టోటల్గా చేసుకోవాల్సి వస్తుంది. ఇల్లు ఊడ్చుకోవడం, తూడ్చుకోవడం, ఏమన్నా బాసంలు ఉంటే తోముకోవడం, దానితో పాటు మార్నింగ్ టిఫిన్స్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం భోజనం కావచ్చు, టోటల్గా ఇల్లు చక్కబెట్టుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. దీనితో పాటు పెద్దవాళ్ళని చూసుకోవడం మగవాళ్ళకు ఉంటుంది, దానితో పాటు ఆడవాళ్ళకు కూడా పెద్దవాళ్ళని చూసుకొని డ్యూటీలు ఉంటాయి. కొంతమంది పేషెంట్లు నడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ఎవరైనా మీరు టోటల్గా వర్క్ చేసుకోనికి రావాలనుకుంటే మాత్రం రావచ్చు. పేషెంట్లకు సంబంధించి మాత్రం డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కడైనా వర్క్ ఉంటుంది, హైదరాబాద్లో కావచ్చు, దానితో పాటు ఏపీ, తెలంగాణలో ఎక్కడైనా వర్క్ ఉంటుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి రావాల్సి వస్తుంది ఒక 2-3 నెలలకు సంబంధించి. దీనితో పాటు వచ్చేటప్పుడు మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు కూడా తీసుకొని రండి. దయచేసి మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం 9908454607 ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫస్ట్ నెంబర్ అయితే మాత్రం వాట్సాప్ ఉంటుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మాకు టైమింగ్స్ ఉంటుంది కాబట్టి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేయాలి. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ నెంబర్ బిజీ వచ్చినా మళ్ళీ ఒక 10-15 నిమిషాల తర్వాత మళ్ళీ కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది అది టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి రోజుకు కనీసం 5-6 వేల మంది ఫోన్లు చేస్తుంటారు. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి చేయండి. లేదు అంటే నేను చెప్పిన ఫస్ట్ నెంబర్కి 9949094607 ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్ ద్వారా మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అవన్నీ మా ఆఫీస్ నెంబర్కి పంపిస్తే దానికి మళ్ళీ మా స్టాఫ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.